ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుడు ముద్దులనైనను దల్తురు బద్ధుల బద్ధత్వమడవి పాల్జేతురు మీ వద్దకి వచ్చినగనే పరిశుద్ధపు బోధోక్తమైన సూక్తులు గూపి అందుకు తగిన యుక్తులు చెప్పి పెద్దల చేమి ప్రసిద్ధి విని వస్తి దిద్దుడినే వట్టి బుద్ధిహీనుడా నన్ను సూక్తులు గోపి అందుకు తగిన యుక్తులు చెప్పి. ఓ సద్గురువర్య, మందబుద్ధి గలవారన్ అయినప్పటికీ మరియు జపము తపములు యజ్ఞయాగాది క్రతువుల కర్మలయందు నిమగ్నమైనప్పటికీ వారు తమరి యొద్దకు వచ్చిన వారిని దయతో దృష్టాంత దృష్టాంతములతో మేలైన అచల బోధను తెలిపి వారి మందబుద్ధిని కర్మబద్ధుల యొక్క సమస్త బంధములను విడిపించు సామర్థ్యము గలవారని పెద్దల వలన మీ గొప్పతనమును కీర్తిని విని మీ పాద సన్నిధికి చేరి మిమ్ములను శరణు పొంది తిని. అత్యంత మందబుద్ధి గలవాడగు నన్ను కరుణించి నాకు ఈ పరిపూర్ణ బోధను ఉపమానములతోడను యుక్తులతోడను బోధించి నా బంధములన్నింటినీ రహితపరచి నన్ను కృతార్థుని చేయమని ప్రార్థించుచున్నాను.
ఇక్కడ మనము ఒక గురువుని అర్థించేటప్పుడు ఆ గురువు యొక్క సామర్థ్యాన్ని కూడా సంపూర్ణంగా తెలుసుకొని మనం ఆ గురు ఆ గురువుని అర్థించటం, ఆ గురువుని ప్రార్థించటం తప్పనిసరిగా జరగాలి. ఏంటిది ఆ సామర్థ్యం అంటే, ఏదైతే ఈ జనన మరణ రహితమైన అచల పరిపూర్ణ బోధన గురించి సంపూర్ణంగా తను ఆ స్థితిలో నిలబడగలిగిన వారా లేరా అని మనం గట్టిగా విచారించి కానీ, లేక ఎవరైనా సరే పెద్దలు వాళ్ళ సమకాలికులు వాళ్ళ యొక్క విధానాన్ని చర్చించుకునేటప్పుడు కానీ ఆ యొక్క గొప్పతనాన్ని మనం ముందుగానే గ్రహించి వాళ్ళ దగ్గర ఈ అచల పరిపూర్ణ బోధని తెలుసుకునేదానికి సంబంధించి మనం అక్కడ చేరాలి. అయితే ఇప్పుడు ఈ అచల పరిపూర్ణ బోధని తెలుసుకోకుండా ఇక సర్వసామాన్యముగా ఈ లోకములో అనేక రకాల భగవత్తత్వాన్ని గురించి, భగవంతుని గురించి అనేక రకాలుగా పెద్దలు, గురువులు ఈ భగవంతుని యొక్క తత్వాన్ని గురించి బోధించటం కానీ, లేక ఆ మార్గాన్ని చూపించటం కానీ ఎన్నో విధాలుగా జరుగుతూనే ఉన్నదనమాట. అయితే ఇక్కడ మనం ఏ ఈ లోకానికి సంబంధించిన ఈ జనన మరణాలతో కూడుకున్న ఏ బంధాలైతే ఉన్నాయో ఈ బంధాలే మొత్తం నిజము శాశ్వతము అని మనం ఈ లోకములో కొట్టు మిట్టులాడుతూ ఉన్నాం. కాబట్టి దీంట్లో నుంచి బయటపడాలంటే ఇందులో నుంచి బయటపడి వాస్తవమైన తత్వంగా తాను ఉండ యొక్క గురుస్వరూపమైతే తప్ప మనల్ని బయటేసేదానికి వీలు పడదు. ఎందుకు అంటే ఇప్పుడు గుడ్డివాడు ఒకడు ఉన్నప్పుడు ఆ గుడ్డివాడి చెయ్యి కానీ మనం పట్టుకుంటే మనల్ని కూడా గుడ్డివాడు దోవదలీక గోతిలో ఏ విధంగా పడే తను పడిందే కాకుండా మనల్ని కూడా గోతిలో పడవేసే విధంగా ఎవరైనా సరే పెద్దలు, మహాత్ములు గురుతత్వం సంపూర్ణంగా పరిపూర్ణతత్వాన్ని తెలుసుకొని ఆ పరిపూర్ణ స్థితిలో ఉండ మహనీయులైతే మనకి అనేక ఉపమానాల ద్వారా, అనేక సూక్తుల ద్వారా మనలో ఉండ ఎటువంటి జ్ఞానమైతే ఉన్నదో, ఏ విధంగా చెబితే మనకి అర్థమవుద్దో ఆ విధంగా బోధించి మనల్ని కూడా వాళ్ళు చేరిన యొక్క పరిపూర్ణ స్థితిని చేరి చేర్చేదానికి సమర్థత కలిగి ఉంటారన్నమాట. అందువల్ల తప్పనిసరిగా మనకు ముందు శిష్యుడికి కావలసిన యొక్క లక్షణాలు ఏవైతే ఉండయో అవి ఈ నిత్యానిత్య వస్తు వివేకం తప్పనిసరిగా కా అటువంటి భావన, అటువంటి వైరాగ్యం అనేది తప్పనిసరిగా అవసరము. ఇక ఈ శరీరం ఉండంగానే వాస్తవమైన ఏ నిజమైన తత్వం ఉన్నదో, ఏ భగవంతుని యొక్క స్వరూపం ఉన్నదో ఆ భగవంతుని యొక్క స్వరూపం పొందటం తప్ప రెండవది ఇక నాకు ఈ జీవితానికి, ఈ మానవ జీవితానికి రెండవ పనంటే కానే కాదు అని దాని మీద సంపూర్ణమైన విశ్వాసము, నమ్మకం అనేది ఒకటి. ఈ విధంగా ఈ లేనిదంటే ఏంటిది, ఉన్నదంటే ఏంటిది, ఈ రెండింటి విచారణ సంపూర్ణంగా తెలుసుకొని ఆ వాస్తవమైన పరిపూర్ణతత్వం తెలుసుకొని అచల పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయులు, పెద్దల గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర చేరి వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు ఏ మార్గాన్ని మనకి చూపుతారో ఆ చూపిన మార్గాన్ని చూ తూచా తప్పకుండా మనం ప్రయాణం చేసి వాస్తవమైన ఈ మానవ జీవితానికి ఆ భగవంతుణ్ణి చేరుకోవటం తప్ప రెండవది లేనే లేదు. కాబట్టి ఇక్కడ ఇక ఈ భగవంతుని యొక్క తత్వానికి పోవలసిన మార్గం, చేరవలసిన మార్గాలు ఈ లోకములో అనేక రకాలుగా గోచరించుతూ ఉన్నాయి, అనేక రకాలుగా కల్పించుతూ ఉన్నాయి. కాబట్టి ఈ అనేక రకాలుగా కల్పించే ఈ లోకములో దైవ మార్గాలు ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా మనల్ని దరిచేరుస్తాయా లేదా అని మనం బాగుగా ముందు విచారణ చేయాలి. ఏ మార్గం గుండా వెళితే వాస్తవమైన భగవంతుని దరికి మనం చేరగలుగుతాము, భగవంతునిలో విలీనమైపోగలుగుతాము. అది మొట్టమొదట మనం ఎన్నుకొని ప్రతి ఒక్క మానవుడు కూడా ఆ మార్గాన్ని ఎన్నుకొని ఆ భగవత్ తత్వంలో విలీనమైపోయేదానికి మార్గం తప్పనిసరిగా గట్టి మార్గమై ఉండాలి. అది ఉండాలి అంటే తప్పనిసరిగా అది చేరుకున్న మహనీయులే తప్ప మనకి వేరే ఇంకొకరు ఎవరు కూడా చేర్చలేరు, చూపించలేరు. ఎందుకంటే మన దగ్గర ఎటువంటి పాండిత్యము కానీ, ఎటువంటి విద్య కానీ, ఎటువంటి జ్ఞానమైతే ఉన్నదో అదే మనం మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి కానీ మనం ఎవరికన్నా ఒకటి ఏదైనా ఇయ్యాలంటే ఆ జ్ఞానాన్నే మనం పంచిపెట్టగలుగుతాం కదా. లేక వస్తువు రూపకములో వచ్చిన మన దగ్గర ఏ వస్తువు అయితే ఉన్నదో, ఎంతైతే సంపద ఉన్నదో దాంట్లో ఏదో మనకు తోచిందే మన దగ్గర ఉండదే మనం పంచిపెట్టగలుగుతాం కదా. కాబట్టి అదేవిధంగా ఈ వాస్తవమైన భగవంతుని యొక్క తత్వం ఏదైతే ఉన్నదో ఆ తత్వాన్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా తెలుసుకోకుండా మధ్యలో కానీ కొంత తెలిసి కొంత తెలియకుండా మధ్యలో ఉన్న యొక్క పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మనం చేరుకుంటే వాళ్ళ దగ్గర ఉండదే మనకే వాళ్ళు పంచిపెట్టగలుగుతారు. అందువల్ల మనం దరిచేరేదానికి తప్పనిసరిగా దరిచేరిన మహనీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళని తప్పనిసరిగా ఆశ్రయించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ మాయ అనేది అంత తొందరగా దావా దావ అనేది ఇచ్చేది కాదు. ఎవ్వరికీ కూడా ఎటువంటి సాధకులనైనా సరే త్రొట్టిపాటిలో పడగొట్టేసి మళ్ళీ ఈ మాయ వైపు తిప్పుకునే యొక్క సత్తా తప్పనిసరిగా ఈ మాయకుందన్నమాట. అందువల్ల దీనికి దృఢమైన నిర్ణయాలు, దృఢమైన పట్టుదల, దృఢమైన వైరాగ్యము అనేది తప్పనిసరిగా అవసరము. అటువంటి దృఢమైన నిర్ణయాలు, దృఢమైన పట్టుదల, దృఢమైన వైరాగ్యం అంటూ లేకపోతే వాస్తవమైన భగవంతుని యొక్క తత్వాన్ని చెందటం పొందటం అనేది చాలా చాలా కష్టము. అందువల్ల ప్రతి ఒక్క మానవుడు ఈ జన్మకొచ్చిన తర్వాత దేనికి మనం ఈ మానవ జన్మ ఎత్తిందని ప్రతి ఒక్కరము కూడా ఆలోచన చేసుకోవలసిన విషయం ఎంతైనా ఉన్నది. మనం ఈ జన్మలో ఈ శరీరానికి సంబంధించింది ఈ లోకంలో అనేక రకాల ఎన్నెన్నో మనం నిర్ణయించుకొని మనం ఏర్పాటు చేసుకున్న యొక్క ఎక్కువలు తక్కువలు గొప్పలు ఎన్నెన్నో ఎన్నెన్నో ఉండయి. ఈ నిజము ఈ నిజము అనుకొని మనం ఈ ప్రయాణం అంటూ ఈ జీవిత ప్రయాణం అంటూ చేస్తూ ఉన్నాం. కానీ వాస్తవికంగా ఈ నిజం కాదు అని మనం కానీ ఒక్క నిమిషం పాటు కానీ విచారించినట్లయితే ఈ ఏ కూడా ఈ నిజం కాదు అని మనకి అర్థమైపోద్ది. ఎందుకంటే రోజువారీలోనే మనం గాఢ సుసుప్తులో ఏమీ లేకుండా ఏ విధంగా పోతూ ఉన్నాయో అదేవిధంగా మరణకాలంలో కూడా ఇక అసలే కనపడకుండా అసలే ఏమీ లేకుండా పోవటం జరుగుతూ ఉన్నదన్నమాట. మరి మనం ఇంతకాలము జీవించి ఇంతకాలము ఇవన్నీ గొప్పయి అని ఏదేదో సాధించాము అని ఏదేదో మనం బాగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాము అని, సంపదలను సంపాదించామని, ఇట్లా ఎన్నెన్నో మనం లోకంలో నిర్ణయించుకున్న ఎన్ని కూడా మనం నిజము అయ్యే శాశ్వతము అనుకుంటూ ఉన్నాం కదా. వాస్తవకంగా ఏ కూడా శాశ్వతమైనవి కానే కాదు. ఎందుకంటే ఈ శరీరమే శాశ్వతమైనది కానప్పుడు ఈ శరీరానికి సంబంధించిన ఏవి కూడా శాశ్వతమైనవి కానే కాదు. ఈ ప్రతి ఒక్కరికి జరిగే ఈ సంఘర్షణ. కానీ ఇక్కడ మరుపు చెందుతాం. శాశ్వతం కాని వాటిని శాశ్వతము అని ఇక్కడ మరుపు చెందటం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఆ మరుపులో ఇక ఇదే శాశ్వతం అనే జీవితం అనేది చివరికి గమనం మట్టుకి చివరి స్టేజీ మట్టుకి వెళ్ళిపోవటం, ఈ శరీరాన్ని వదలటమే జరుగుతుంది మనకి ఈ మానవలోకంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ మానవుడై పుట్టినందుకు మానవ ధర్మం ఏమిటి అంటే వాస్తవమైన శాశ్వతమైన అచల పరిపూర్ణ పరబ్రహ్మం యొక్క తత్వాన్ని తెలుసుకొని పొందటమే తప్ప ఈ లోకానికి సంబంధించింది ఏది కూడా నిజం కాదు, శాశ్వతమైనది కాదు అని తప్పనిసరిగా గుర్తెరగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఇక్కడ మానవ జీవితంలో ప్రతి ఒక్క భక్తుడు ప్రతి ఒక్క ఈ భగవతత్వాన్ని గురించి, ఈ భగవంతుని యొక్క మార్గాన్ని గురించి బాగుగా విచారణ చేసి రేపు రోజంటూ ఏ విధమైన విధానాలు జరుగుతాయో, ఎటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయో మనకు తెలియనే తెలియవు. ఈరోజు ఈ నిమిషం భగవంతుని తత్వం తప్ప ఇక్కడ ఇక్కడ మనం తెలుసుకోదగింది పొందదగింది ఇంకా ఏదీ లేదు. అంతకంటే విలువైంది, అంతకంటే గొప్పది అని ఎవరైతే దృఢ నిర్ణయంతోటి అటువంటి తత్వాన్ని పొందేదానికి చెందేదానికి కావలసిన యొక్క విధానాలు ఏవైతే ఉండేవి అయ్యే మనకి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాల ద్వారా మనకి పెద్దలు, మహనీయులు, పూజనీయులైన గురువులు మనకు తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి ఇక్కడ ఈ శిష్యుడు అడిగిన విధానాన్ని మీరు ఎటువంటి వారినైనా సరే ఎన్నో బోధలతో యుక్తులతోడను బోధించి ఈ బంధాలు ఏవైతే ఉండయో ఈ భవబంధాల మొత్తాన్ని సంపూర్ణంగా రహితపరిచి నన్ను కూడా కృతార్థులను చేయమని ప్రార్థించుతున్నాడు. ఓం తత్సత్.